హలో అందరికీ, welcome to my channel. ఈరోజు మీకు ఏదో ఒక మంచి స్వీట్ రెసిపీని అయితే చూపించబోతున్నాను. ఇదైతే కేవలం 5 మినిట్స్లో చాలా ఈజీగా, సింపుల్గా, టేస్టీగా అయితే చేసుకోవచ్చు అన్నమాట. అన్ని ఇంట్లో ఉండే వాటితోటి సింపుల్గా ఏ విధంగా చేసుకోవాలో చూపిస్తాను. దీనికోసం ముందుగా ఒక 2 బ్రెడ్ పీసెస్ని అయితే తీసుకుంటున్నాను. వీటి కార్నర్స్ని అయితే ఈ విధంగా కట్ చేసి పెట్టుకోండి. కట్ చేసుకొని దీన్ని అయితే 4 పీసెస్గా అయితే చేసుకోండి. నేనైతే బ్రౌన్ బ్రెడ్ అయితే తీసుకున్నాను. మీకు ఏ బ్రెడ్ అవైలబుల్గా ఉంటే దాన్ని అయితే తీసుకొని ఈ విధంగా 4 పీసెస్గా అయితే కట్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయిని పెట్టుకొని అందులో ఒక 2 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని అయితే యాడ్ చేసుకోండి. చేసుకొని నెయ్యి హీట్ అయిన తర్వాత ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న బ్రెడ్ పీసెస్ని అయితే వేసుకోండి. స్టవ్ అయితే సిమ్లో ఉంచుకొని ఈ బ్రెడ్ పీసెస్ని అయితే మంచిగా ఫ్రై చేసుకోండి. ఒక 2 మినిట్స్ తర్వాత ఇంకొక సైడ్ కూడా టర్న్ చేసుకొని ఈ విధంగా 2 సైడ్స్ కూడా కొంచెం కలర్ చేంజ్ అయితే సరిపోతుంది. ఇప్పుడు వీటిని అయితే తీసి పక్కన పెట్టుకొని చల్లార్చుకోండి. మీరు కనుక మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. Video కనుక నచ్చితే లైక్ చేయండి. మనకైతే ఈ 2 సైడ్స్ కూడా చాలా మంచిగా ఫ్రై అయిపోయినాయి అన్నమాట. ఇప్పుడు వీటిని అయితే తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ పైన ఒక పావు లీటర్ వరకు అయితే చిక్కటి పాలను అయితే తీసుకోండి. వేరొక బౌల్ తీసుకొని అందులో 2 టేబుల్ స్పూన్ దాకా కస్టర్డ్ పౌడర్ అయితే వేసుకోండి. ఇదైతే వెనీలా ఫ్లేవర్ అన్నమాట. ఇందులోనే తగినన్ని పాలైతే యాడ్ చేసుకొని మంచిగా ఎలాంటి లంప్స్ లేకుండా మంచిగా ఈ విధంగా అయితే కలుపుకోండి. ఇలా పాలు మరుగుతున్నప్పుడైతే ఇందులో వేసుకుంటే సరిపోతుంది. దీన్ని కూడా సిమ్లో పెట్టుకొని ఒక 2 to 3 minutes అయితే ఉంచుకోండి. ఇందులోనే మీ రుచికి తగ్గట్టు షుగర్ని కూడా యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని ఒక 2 మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసి చల్లార్చుకోండి. ఇందాక మనము ఫ్రై చేసి పెట్టుకున్న బ్రెడ్ పీసెస్ని అయితే ఈ విధంగా పెట్టుకొని ఈ విధంగా మిల్క్ని అయితే వేసుకోండి. మీరు ఇంకెక్కువ బ్రెడ్ పీసెస్ని తీసుకుంటే ఈ విధంగా పోసుకున్న తర్వాత ఇంకొక లేయర్ని కూడా పైన పెట్టుకొని వాటిపైన కూడా మిల్క్ని అయితే యాడ్ చేసుకోండి. ఈ విధంగా వేసుకున్న తర్వాత దీనిపైన మీకు అవైలబుల్గా ఉన్న డ్రై ఫ్రూట్స్ని అయితే యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని దీన్ని అయితే ఒక 1 అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే సరిపోతుందండి. ఎంతో టేస్టీగా ఉండే స్వీట్ అయితే రెడీ అయిపోయింది మనకు. ఇదైతే చాలా బాగుంటుంది, పిల్లలు కూడా చాలా చాలా ఇష్టంగా తింటారు. ఈ విధంగా వేసుకొని ఒక 1 అవర్ అయితే సరిపోతుందండి, మరీ ఎక్కువ పెట్టాల్సిన అవసరం లేదు ఫ్రిడ్జ్లో. చూడండి, మీకైతే 1 అవర్ తర్వాత చూపిస్తున్నాను. మనకైతే ఎంతో టేస్టీగా ఉండే స్వీట్ అయితే రెడీ అయిపోయింది.